వేసుకుని ఉండొచ్చు, గుండెల్లో ముద్ర వేసుకుని ఉండొచ్చు. ఆయన హీరోగా, ఆయన నా ఫేవరెట్ హీరో అనుకున్న ప్రతి ఒక్క ఆయన అభిమానికి పేరు పేరున చెప్తున్నా, మీ అభిమానులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గౌరవం తప్పకుండా ఉంటది. మీ బ్యానర్ల పక్కన జగన్మోహన్ రెడ్డి బ్యానర్ పెడితే మేము ఎప్పుడూ సిగ్గుపడం. వాళ్ళంటే ఎన్టీఆర్ గారి బ్యానర్ పెట్టంగానే పాపం చింపి పారేస్తున్నారు. కానీ ఎన్టీఆర్ గారి బ్యానర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులతో నింపి కట్టండి, మేము ఆనందిస్తా. ఎన్టీఆర్ గారి సినిమా కూడా మీతో పాటు ఎన్టీఆర్ గారి సినిమాలు ఫస్ట్ డే ఫస్ట్ షో మీరు కూడా నాకు టికెట్ తీస్తే నేను కూడా మీతో పాటు కలిసి వస్తాను. ఖచ్చితంగా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, యువకుల్ని తొక్కే పార్టీ ఒకవైపు ఉంటే యువకుల్ని ఎదిగించే పార్టీ ఒకవైపు ఉంది. దానికి ఉదాహరణ 27 ఏళ్ల కుర్రోడికి ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం బందర్ చరిత్రలో ఇదే మొదటిసారి. కాబట్టి యువతకి ఈ పార్టీలో ఎటువంటి గౌరవం ఉంటదనేది మీరే ఆలోచించుకోవచ్చు. ఒక 27 ఏళ్ల యువకుడికి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నువ్వు ముందరికి నడు, పార్టీని వెనకాలండొద్దని నన్ను ఒక యువకుడిని ముందరికి నడిపారు. కాబట్టి ఖచ్చితంగా పార్టీని నమ్ముకున్న ఏ యువకుడికి అన్యాయం చేయబోనని, ఖచ్చితంగా వెనకాల నిలబడతా అని ఈ సభాముఖంగా మీకు తెలియజెప్తూ, అలాగే ఎవరికాళ్ళు అందరూ ర్యాలీగా వచ్చాం, ఆకలితో ఉన్నాం, ఖచ్చితంగా ఒక ముద్ద తినేసి వెళ్దాం. మన కడుపుకు పట్టొచ్చు, చాలొచ్చు, చాలకపోవచ్చు. ఒక ముద్ద తినేసి వెళ్తే పెట్టేవాడికి మీరు తింటున్నారనే ఆనందం కూడా ఉంటది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ ఒక ముద్ద తినాల్సిందిగా, అలాగే ఇంటికి ఇందా ర్యాలీలో అటు ఇటు తిప్పుతా వచ్చారు, అట్లా లేకుండా స్ట్రైట్ గా ఇంటికి వెళ్లాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.